పుష్ప మూవీ పెద్ద బ్లాక్ బస్టర్ అయిపోయింది. నిన్న చిరంజీవి గారు లేకపోతే నాగబాబు గారు వీళ్ళందరూ పుష్ప మీద ఏదైతే వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తీసుకొస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద అది జనాల్లో ఇబ్బందికర వాతావరణంలో ఉంటుందని భావించి వాళ్ళు ట్రైలర్ అప్పుడు ట్వీట్ పెట్టకుండా, లేకపోతే పుష్ప గురించి ఎంత ప్రమోషన్ కార్యక్రమం జరుగుతుంటే ఏ ఒక్క మెగా హీరో కూడా బయటకు వచ్చి దానికి సపోర్ట్గా మాట్లాడలేదు. కానీ రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత వాళ్ళు చేస్తున్న హడావిడి చూస్తే మాత్రం చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఇన్నాళ్ళు ఎక్కడ పోయారు సార్ మీరు అనిపిస్తూ ఉంది. ఇక నాగబాబు గారు అయితే సినిమా సినిమాలాగే చూడండి, ఇరవై నాలుగు క్రా క్రాఫ్ట్లు ఏదేదో ఒక ట్వీట్ అనేది మొన్న పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ చూశాక ఎవరికైనా ఏమనిపిస్తుందంటే, మీ మట్కా సినిమాకి గట్టి కోటి రూపాయలు డబ్బులు రాలేదు సార్, పుష్పాన్ని మాత్రం మీరు చూడండి అనగానే మీరు చూడమనగానే డబ్బులు వస్తున్నాయి అని చెప్పి అది మీ అకౌంట్లో వేసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అనిపించింది. ఇక చిరంజీవి గారు నిన్న ఈ మైత్రి మూవీస్ వాళ్ళని సుకుమార్ గారిని పిలిచారు. కాకపోతే నాకు ఒక డౌట్ వచ్చింది అక్కడ, అల్లు అర్జున్ గారు ఎందుకు వెళ్ళలేదు, రెండోది అల్లు అరవింద్ గారు ఎందుకు వెళ్ళలేదు అనేది నాకు ఒక డౌట్ వచ్చింది చిరంజీవి గారి దగ్గరికి. బహుశా చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ గారు ఏమన్నా ఇబ్బందికర వాతావరణంలో వాళ్ళ ఫ్యామిలీ దూరం అవుతుందా అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ అనేది వస్తూ ఉంది. కానీ ఎంత అనుకున్నా ఏం జరిగినా వాళ్ళు వాళ్ళు బంధువులు కాబట్టి ఎప్పటికైనా కలుస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో, షర్మిల గారి అంశంలో వేలు పెట్టి పెద్ద పెద్ద ఇష్యూస్ చేస్తున్నా అంతిమంగా ఏదో ఒక రోజు రక్త సంబంధం లేకపోతే బంధుత్వం ఇదంతా ఒకటైపోయి ఎప్పుడైనా కలవాల్సిందే. అట్లాగే నేను కూడా ఇలాగే అనుకుంటున్నా. సక్సెస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి సక్సెస్ పైన షర్మిల గారికి ఏదో బాధ, ఇబ్బంది లేకపోతే ఈర్ష్య ఏదో ఒకటి ఉండొచ్చు. అట్లాగే ఇక్కడ అల్లు అర్జున్ గారి సక్సెస్ చూసి భరించలేక వీళ్ళు దూరం అయిపోయి ఈ మెగా ఫ్యామిలీ వాళ్ళు అలాగే దూరం అవ్వవచ్చు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు, మద్దతు ఇస్తున్నారు, హైలైట్ చేస్తున్నారు ఐదంటే కేవలం ఒక్క కారణమే. అదేంటంటే ఎలక్షన్ ముందు సరిగ్గా అల్లు అర్జున్ గారు మాకు వచ్చి సపోర్ట్ చేశాడు కాబట్టి మాకు కూడా ఆ కృతజ్ఞత చూపించాలని ఉంది. ఎందుకంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు కెరియర్ను కూడా పక్కన పెట్టేసి పూర్తిగా ఒక పార్టీ తరపున నిలబడుతున్న అభ్యర్థి, ఆ పార్టీ గుర్తు మీద నిలబడుతున్న అభ్యర్థికి మద్దతు ఇచ్చాడంటే వచ్చే డైరెక్ట్గా ట్వీట్ కాదు పెట్టింది. అటువంటి సందర్భంలో ఉన్న వ్యక్తికి కృతజ్ఞత చూపించాలని మాకుంటుంది. రేపొద్దున వీళ్ళు మెగా ఫ్యామిలీలో భాగం అయ్యి మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలిసినా మాకేం బాధ ఏం లేదు, మేము దాని గురించి ఏం పెద్దగా ఏం ఆలోచించాం. కానీ మాకు సపోర్ట్ చేశాడు, మేమంతే తిరిగి ఆయన్ని సపోర్ట్ చేస్తాం అంతే. పెద్దగా దాని మీద మేము ఏదో చించి లేకపోతే ఇంకోటి ఇంకా ఆలోచించి ఇదేమి ఉండదు అక్కడ. నిన్న అంతెందుకు అల్లు అర్జున్ గారి ముందే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని జెండా ఎగరేయటం జరిగింది. చూడండి మరి.
అల్లు అర్జున్ గారి ముందే మీకు కనిపిస్తుందా? అది అల్లు అర్జున్ దండం పెడుతుంటే అదిగో పాజ్ అయ్యింది చూడండి. ఇది అల్లు అర్జున్ దండం, అక్కడ జెండా క్లియర్గా ఇంకా చూపిస్తాను చూడండి. అదిగో అల్లు అర్జున్ చేతినప్పుడు జెండా, అదిగో అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా కానీ మేము అల్లు అర్జున్ గారిని సపోర్ట్ చేస్తాం, మాకు సపోర్ట్ చేశాడు కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇక అల్లు అర్జున్ గారిని సినిమా రిలీజ్ కానేమో, సినిమా హిట్ అయిద్దా, సినిమా ఇదైద్దా ఇదైద్దా అని ఆలోచించిన వాళ్ళకి ఆ సినిమానే సమాధానం చెప్తుంది. ఆ రివ్యూస్ చూస్తున్నాము, లేకపోతే సినిమా గురించి బయట చెప్పే టాక్ చూస్తున్నాము, ఇవన్నీ చూసే వాళ్ళకి ఏంటంటే అంతిమంగా ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్గా నిలవబోతుంది, ఇండియాలోనే పెద్ద హిట్గా నిలవబోతుంది అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. ఇప్పుడు నేనైతే సినిమా చూడలే, టు బి ఆనెస్ట్ నాకు అసలు ఆ సినిమా రివ్యూస్ కూడా నేను పెద్ద పట్టించుకోలే. రేటింగ్ ఏదైనా చెప్పినప్పుడు లేకపోతే మాట్లాడినప్పుడు ఎవడైనా ఎక్కడైనా మాట్లాడుతూ ఉంటారు, ఎవరైనా ఎక్కడైనా అక్కడ నేను కూడా వింటూ ఉంటాను కాబట్టి జస్ట్ నేనైతే సినిమా అయితే పెద్ద హిట్గా నిలవబోతుంది. కలెక్షన్ గురించి కొంతమంది చెప్తా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం కొన్ని కొన్ని వాటిల్లో మనం డైలీ న్యూస్ అయితే ఫాలో అవుతాం కాబట్టి ఎట్లా ఈ కలెక్షన్లు కానీ లేకపోతే పూర్తిగా సినిమా అయితే పెద్ద హిట్ అనేది అర్థమవుతుంది. అల్లు అర్జున్ గారి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసినా మేము కృతజ్ఞత భావంతో ఎగరేస్తున్నాం.